లేద సార్ అందు ఇచ్చుနေంటున్నాం కెమెరా 7 కెమెరా 7 నేను మాటలు విపిస్తోదాం నాకు మినిస్టర్ విజువల్స్ కాపీ డు కాపీ కెమెరా 7 కాపీ దట్ సార్ అంత మాటలు విపిస్తోంది కెమెరా 7 మినిస్టర్ ఫాలో కనెక్ట్ చేయాలి తప్పించుకుంటే ఎక్కడికి వెళ్తారు సార్ ఈ చెరువులో దూకితే తప్పించుకోలేదు ఇంత లో లో ఈ వాటర్లో రెండు నిమిషాల కంటే ఎక్కువ ప్రాణాలు చూద్దాం వాడు ఖచ్చితంగా మనకు దొరుకుతారు వాడు అసలు ప్రెస్ రిపోర్టరే కాదండి సార్ సార్ వాడి ఫోటోని అందరికీ పొందాం ఎయిర్పోర్ట్ సీపోర్ట్స్ అన్ని ప్లేసెస్ కి పంపించాం వాడు తప్పించుకోలేడు మీరు అమ్మా ఏదైనా ఒకటి త్వరగా పిలువమ్మా ఎందుకంటే నేను ఇంటికి వెళ్ళాలమ్మా నాకంటే కుటుంబం ఉంది మిగతా వాళ్ళలాగా అన్నింటినీ వదిలేసి నేను ఏకాగ్గా ఉండలేను దయచేసి నాకు చిరాకు చిరాకు సార్ మీరు చేసే పనుల వల్ల నాకు కదా రావాల్సింది మనల్ని ఒక అమ్మాయి వచ్చింది ఆ ఇంటి నుంచి తరిమేసామే ఎక్కడికి వెళ్ళింది ఏమైంది ఉందా చచ్చిందా ఇక భావన నీకెంటికే కాదు మా ఎవరికి కనిపించదు సూడాన్ దేశంలో చిన్నప్పుడే తుపాకులు డ్రగ్స్ తీవ్రవాదానికి కలవాటు పిల్లల్ని బంధించడానికి జోనెల్ హోమ్ అనే జైలు కట్టించారట అక్కడ పదిహేను సంవత్సరాల పాటు సర్వీస్ చేయడానికి అగ్రిమెంట్ సైన్ చేసి హైపోథెర్మియా ఈ మధ్య మీరెక్కడికైనా బాగా చలిగా ఉండే ప్రాంతానికి వెళ్ళారా అవును డాక్టర్ పిల్లలకి క్లాస్ తీసుకోడానికి అరకు వరకు వెళ్లి ఈ రోజు పొద్దున్నే వచ్చాడు వచ్చిన దగ్గర నుంచి ఒకటే శివరింగ్ విపరీతమైన తల్లపుని చెప్తున్నాడు ఏంటి మిస్టర్ మది అరకులో ఇప్పుడు అంత చల్లగా ఉందా ఇదిగో మది నిన్నే అడుగుతున్నారు ఎన్లాడ్జ్మెంట్ ఆఫ్ వెంట్రికల్స్ కార్టికల్ వాల్యూమ్ రిడ్యూస్డ్ గా రీసెంట్ టైమ్స్ లో మది ప్రవర్తనలో మీకేదైనా తేడా కనిపించిందా లేదు డాక్టర్ అటువంటిదేం లేదే

ఎవరికి వినిపించని ఏవైనా శబ్దాలు లేదా ఇంకెవరి కంటికి కనిపించని రూపాలు లేదా మనుషులు వచ్చిపోతున్నట్టు డూ యూ హెల్ నేట్ ఏమైంది డాక్టర్ ఏదో హాల్యూస్ నెట్ అది ఇదని సీరియస్ పేషెంట్ అడిగినట్టు అడుగుతున్నారు సిలియూ స్నేట్ ఫీల్ అయ్యే వాళ్ళలో రెండు రకాలున్నారు మొదటి రకం నిజానికి అబద్ధానికి మధ్య తేడా తెలుసుకోలేక మానసికంగా దెబ్బతిని చాలా సీరియస్ అవుతారు కానీ ఇంకో రకం నిజానికి అబద్ధానికి తేడా తెలుస్తుంది అది అంగీకరించి తెలివిగా దాంతో బ్రతకడం అలవాటు చేసుకుంటారు వాళ్ళు సహజంగానే ఉంటారు కానీ వాళ్ళకి ట్రీట్మెంట్ ఖచ్చితంగా అవసరమే మీ వాడు దొరికిపోతాడేమో తిరిగి వచ్చేమని చెప్పు వచ్చిందంటే సరే అండి మీరు మా క్యాపోని అక్యూజ్ చేయడం ఉంచండి ఈ వీడియోని మీ ఫారెన్సిక్ అనలిస్ట్ టీం చూసుకుంటారు కదా తీసిన కరెక్ట్ డేట్ టైం చెప్పండి ముందు నైట్ ఇండియన్ ఇది నవాబు గారి టెర్మినేషన్ పేపర్స్ ఆయన్ని ఫైర్ చేసి ఎగ్జాక్ట్ గా సెవెంటీ ఫోర్ డేస్ అయింది ఇప్పుడు నవాబుకి మా క్యాపోకి రిషి కి ఎలాంటి సంబంధం లేదు నవాబు ఆ వీడియోలో మాట్లాడింది సంబంధమే లేని వేరే విషయం అయ్యి ఉండొచ్చుగా ఇలా చూడండి మీకు ఎంత కోఆపరేషన్ కావాలన్నా మేం చేస్తాం అప్పటికి మీకు మా క్యాపు మీద అనుమానం ఉందనుకుంటే నవాబ్ అరెస్ట్ చేసి ఎంక్వైరీ చేసి క్యాపు వారిని మీరే ఈ లోకానికి చెప్పండి అరెస్ట్ చేస్తాను నవాబుని ఎక్కడ దాచారో చెప్పండి సారీ ఆ వీడియో మా చేతికి దొరికిన పదో నిమిషం నుండి నవాబ్ మిస్సింగ్ ఆయన ఎక్కడ ఉంచారో చెప్పండి ఆయన ఎక్కడని మమ్మల్ని అడుగుతున్నాను మీరేగా కనిపెట్టాల్సింది ఏంటి గా ఉందా చాలా దగ్గరికి వచ్చేసాను

ఒక కుర్ర కొంకకి ఇంత పవర్ మనీ దొరికితే ఆ ఇరవై రెండేళ్ళ చిన్న బుర్ర బుద్ధి పక్కదారి పడితే ఏమేం చేస్తుందో ఇప్పుడే తెలుస్తుంది యాక్చువల్లీ రైట్ ఆఫీసర్ ఈ బుర్రకి చేతికి కాలికి తను కిస్ చేసి వెళ్ళిన ఈ లిప్స్ కి ఇరవై రెండేళ్లు మాత్రమే కానీ లోపల ప్రవహించే రక్తం నూట ఇరవై ఏళ్ళుగా కార్పొరేట్ బిజినెస్ ని చూసింది ఏది ఎలా చేయాలో మాకు తెలుసు సిబిఐని కొనేసి నిన్ను నా స్టాఫ్ గా పెట్టుకుంటాం ఏంటి అంకుల్ మీరు ఎలా చేశారు అడ్డమైన వాళ్ళందరూ వచ్చి బెదిరించి వెళ్తున్నారు ఎంతో జాగ్రత్తగానే ఉన్నాను కానీ అది ఎలా అయిందో తెలియట్లేదు అంకు అంకుల్ ఆ నెల ఎప్పటి నుంచి ఆ లింక్ ఆరు సంవత్సరాల క్రితం ఉక్రెయిన్ జైల్లో ఒక ముఖ్యమైన విట్నెస్ ని ఫినిష్ చేయమని చెప్పాను అదంతా ఈజీ విషయం కాదు నెల్లయ్య మనిషి చేత ఆ పని చేయించాం అప్పటి నుంచే నెల్లయ్యప్పని అతని మనిషి చేత అన్ని పనులు చేయిస్తున్నాం అండ్ మనిషి తెలీదు వాట్ అతను ఎవరో తెలియదు నేను కనిపెట్టాలని ఎన్నోసార్లు ట్రై చేశాను నా వల్ల కాలేదు పోనీ అతనికి మనం ఎవరో తెలుసా తెలుసు సరే ఇప్పుడు ఎవడో ఒకటి ఇంటర్ పోల్కి ఇన్ఫర్మేషన్ ఇస్తున్నాడే వాడేవాడు తెలీదు వన్ మోర్ తెలీదు అంకుల్ మీరు ఎప్పుడు ఒక మాట చుట్టూ ఉంటారు మీకు గుర్తుందా ఈ కంపెనీకి నాకు ఆనెస్ట్గా ఉంటాను ఏమైనా చేస్తాను అని సో స్వీట్ ఇప్పుడు మీకు ఎంత అంకుల్ అరవై ఐదేళ్ళు ఉంటాయా సెలిబ్రేటెడ్ యోర్ బర్త్డే దసరా హార్డ్లీ ఏడు నుంచి ఒక పదేళ్ళు ఉంటారు కదా ఆ పదేళ్ళు నా కోసం ఇచ్చేయండి అంకుల్ రిషి ఋషింగ్ రో అంకుల్ నేను సీరియస్ గానే అడుగుతున్నాను బికాస్ నా ఇట్స్ దిమిట్స్ దీన్ని ఇలాగే సరి చేయగలం అంకుల్ ప్లీజ్

నెల ఎప్పను శాసన్ ఆయన బయట ఉండి టిప్ ఆఫీస్తూ ఉన్నాడే వెళ్ళే గురం ఉండకూడదు Every goddamn thing.